IPL 2025లో Rajat Patidar కెప్టెన్సీలోని Royal Challengers Bengaluru దుమ్ము లేపుతుంది. వరుస విజయాలతో దూసుకుపోతున్న RCB మిగతా జట్ల కంటే ముందుగానే ప్లేఆఫ్స్ బెర్తును దాదాపుగా ఖరారు చేసుకుంది. బ్యాటింగ్, బౌలింగ్ అన్ని విభాగాల్లో ఆల్రౌండ్ షోతో అదరగొడుతున్న RCB గతంలో ఎన్నడూ లేనంత బలంగా కనిపిస్తుంది. చూస్తుంటే RCB 18 ఏళ్ల ఎదురుచూపులకు ఈసారి తెరపడుతుందేమో అనిపిస్తుంది. చివరి వరకు ఇదే ఆట తీరు ప్రదర్శిస్తే ఈసారి RCB ఖచ్చితంగా ట్రోఫీ గెలుస్తుంది. నేను గతంలో కూడా పలు వీడియోల్లో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెబుతున్నాను, ఈసారి RCB ఖచ్చితంగా కప్ గెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేనంత బలంగా ఈసారి RCB కనిపిస్తుంది. గతంలో జట్టు నిండా పెద్ద పెద్ద స్టార్ ఆటగాళ్ళు ఉన్నప్పటికీ కలిసికట్టుగా ఆడేవాళ్ళు కాదు. కానీ ప్రస్తుతం ఉన్న జట్టు కలిసికట్టుగా రాణిస్తుంది. ఇదే RCBకి అతిపెద్ద బలం. బ్యాటింగ్లో కింగ్ Kohli ఎప్పటిలాగే ముందుండి నడిపిస్తున్నాడు. Philip Salt, Jacob Bethell, Devdutt Padikkal, Rajat Patidar, Jitesh Sharma, Tim David, Romario షెఫర్డ్తో batting unit, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Yash Dayal, Suyash Sharma, Lungi ఇంగిడితో bowling unit, Krunal Pandya రూపంలో నాణ్యమైన ఆల్రౌండర్ జట్టులో ఉన్నాడు. పటిదార్ కెప్టెన్సీ జట్టుకు అదనపు బలం. మొత్తంగా ఈసారి RCB చక్కగా రాణిస్తుంది. ఇప్పటికే ప్లేఆఫ్స్ బెర్తును దాదాపుగా ఖరారు చేసుకుంది కాబట్టి లీగ్ దశ ముగిసే సమయానికి టేబుల్ టాపర్గా నిలవాలంటే RCB ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలి, అలాగే కొత్త షెడ్యూల్ ప్రకారం RCB మ్యాచ్లు ఎప్పుడెప్పుడు ఉన్నాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. భారత్ పాకిస్తాన్ యుద్ధం కారణంగా లీగ్ ఆగే సమయానికి RCB 11 మ్యాచ్లు ఆడింది. 8 గెలిచి 3 మాత్రమే ఓడిపోయింది. 16 పాయింట్లతో టేబుల్లో రెండో స్థానంలో ఉంది. నెట్ రన్ రేట్ ప్లస్ 0.482గా ఉంది. ఒక సీజన్లో ఏదైనా జట్టు ప్లేఆఫ్స్ చేరాలంటే లీగ్ దశలో కనీసం 8 మ్యాచ్లైనా గెలవాల్సి ఉంటుంది. ఈ లెక్కన RCB ఇప్పటికే 8 మ్యాచ్లు గెలిచింది కాబట్టి ఆ జట్టు దాదాపుగా ప్లేఆఫ్స్ చేరిందనే చెప్పుకోవాలి. లీగ్ దశలో Bengaluru ఇంకా 3 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. దీంతో లీగ్ దశ ముగిసే సమయానికి టేబుల్ టాపర్గా నిలిచేందుకు RCBకి మంచి అవకాశం లభించింది. కాగా లీగ్ దశ ముగిసే సమయానికి టాప్ 2లో నిలిచిన జట్లకు ఫైనల్ చేరేందుకు 2 అవకాశాలు ఉంటాయన్న సంగతి తెలిసిందే. అంటే ఫైనల్ చేరేందుకు నిర్వహించే మొదటి క్వాలిఫైర్లో ఓడిపోయినప్పటికీ రెండో క్వాలిఫైర్లో మరో అవకాశం ఉంటుంది. కాబట్టి RCB టేబుల్ టాపర్గా నిలవాలంటే మిగిలిన 3 మ్యాచ్ల్లో గెలిస్తే మొత్తం 11 విజయాలతో ఖచ్చితంగా అగ్రస్థానానికి చేరుకుంటుంది. ఒకవేళ 2 మ్యాచ్లు గెలిచిన మొత్తం 10 విజయాలతో టేబుల్ టాపర్గా నిలిచే అవకాశం ఉంటుంది. ఒకవేళ టేబుల్ టాపర్గా కాకపోయినా కనీసం టాప్ 2 పొజిషన్ అయినా దక్కుతుంది. ఒకవేళ మిగిలిన 3 మ్యాచ్ల్లో ఒకటే గెలిస్తే మాత్రం RCB ఖాతాలో 9 విజయాలే అవుతాయి. అప్పుడు కూడా టేబుల్ టాపర్గా నిలిచే అవకాశం ఉంటుంది, కానీ తక్కువ అవకాశాలు ఉంటాయి. అలాగే ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. దీంతో ఎలాంటి టెన్షన్ లేకుండా టాప్ 2 పొజిషన్లో నిలవాలంటే మాత్రం కనీసం 2 మ్యాచ్లైనా గెలిస్తే బాగుంటుంది. ఒకవేళ మిగిలిన 3 మ్యాచ్ల్లో ఓడితే మాత్రం ప్లేఆఫ్స్ అయితే చేరుతుంది, కానీ టేబుల్ టాపర్ కాదు కదా, టేబుల్ 2 పొజిషన్ కూడా నిలిచే అవకాశాలు ఉండవు. ఇక ఇప్పుడు కొత్త షెడ్యూల్ ప్రకారం RCB మిగిలిన 3 మ్యాచ్ల వివరాలు తెలుసుకుందాం. కాగా ఈ నెల 17 నుంచి IPL 2025 తిరిగి ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు 11 మ్యాచ్లు ఆడిన Royal Challengers Bengaluru జట్టు తమ 12వ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్తో ఆడనుంది. Bengaluru వేదికగా ఈ నెల 17న రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. 13వ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్తో తలపడనుంది. ఈ నెల 23న Bengaluru వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇక చివరిదైన తమ 14వ లీగ్ మ్యాచ్లో RCB లక్నో సూపర్ జెయింట్స్తో తలపడనుంది. ఈ నెల 27న లక్నో వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా ఈ సీజన్లో RCB టేబుల్ టాపర్గా నిలుస్తుందో లేదో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.